హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావటం అనేది జరిగింది. అదేంటంటే అసలు రామాయణం రాయడానికి దారితీసినటువంటి పరిస్థితులు ఏంటి అనేటువంటి ఆ యొక్క టాపిక్ గురించి ఈరోజు మీ అందరూ కూడా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. సో మీరు అందరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేయకపోయినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. So let start the video. So రామాయణం రాయడానికి దారితీసినటువంటి పరిస్థితులు ఏంటంటే, ఒకరోజు వాల్మీకి మహర్షి తన ఆశ్రమం లోపల బయట ప్రాంతంలో ఒక చెట్టు కింద కూర్చున్నటువంటి సమయం లోపల ఆకాశ మార్గం నుంచి నారద మహర్షి వాల్మీకి మహర్షి దగ్గరకు వస్తుంది. వచ్చిన వెంబడే వాల్మీకి మహర్షి తన మనసులో ఉండేటువంటి కొన్ని సందేహాల గురించి అక్కడ ఉన్నటువంటి నారద మహర్షిని అడిగేటువంటి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు నారద మహర్షి వాల్మీకి మహర్షి అడిగినటువంటి ఆ ప్రశ్నల్ని శ్రద్ధగా వింటాడు. అసలు వాల్మీకి మహర్షి ఏమడుగుతాడంటే, నారద మహర్షి ఈ భూ ఈ భూప్రపంచం లోపల ధర్మం తెలిసినవాడు మరియు అబద్ధం ఆడనివాడు, మాట తప్పనివాడు, శత్రువునైనా సరే ఆపదలో చేరదీసేవాడు, వీరుడు, సూర్యుడు, ధీరుడు మరియు తల్లిదండ్రుల పట్ల జంతువుల పట్ల ప్రేమను కలిగినటువంటి వాడు మరియు ధర్మం వైపు నిలబడేటువంటి వాడు, ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు, అందగాడు, ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఈ భూమిపైన ఎవరన్నా ఉన్నారా అని అక్కడ ఉండేటువంటి నారద మహర్షి నారద మహర్షిని అడిగేటువంటి ప్రయత్నం చేస్తాడు వాల్మీకి మహర్షి. ఇలా అడిగినటువంటి సందర్భం లోపల నారద మహర్షి వాల్మీకిని వాల్మీకి చెప్తాడు. వాల్మీకి మహర్షి, నువ్వు అడిగినటువంటి ఈ యొక్క ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం చెప్పడం చాలా కష్టం. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఈ భూమిపైన జన్మించడం కూడా అసాధ్యం. అయినను సరే ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పి అతనే శ్రీరామచంద్రమూర్తి అని రాముని యొక్క పేరు చెప్పి రామాయణం కథ మొత్తం కూడా నారద మహర్షికి వివరించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అలా రామాయణం మొత్తం విన్న తర్వాత నారద మహర్షి తనతో పాటు ఉన్నటువంటి శిష్యులందరినీ కూడా తీసుకుని ఆ దగ్గరలో ఉండేటువంటి తమసా నదిలో స్నానం చేయడానికి బయలుదేరుతారు. అలా వాల్మీకి మహర్షి తన శిష్యులందరూ కలిసి నడుచుకుంటూ నడుచుకుంటూ దగ్గరలో ఉండేటువంటి తమసా నది దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఆ నది లోపలికి దిగి ఆ నదిలో స్నానం చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. నదిలోకి దిగిన తర్వాత నారద మహర్షి తన చేతిలో నీళ్లను తీసుకుని సూర్యునికి అర్పిస్తున్నటువంటి సందర్భం లోపల దూరంగా ఒక చెట్టు పైన రెండు క్రౌంచ పక్షుల జంట కనబడతాయి. అవి చూడడానికి ఎంతో అన్యోన్యంగా అపురూపంగా ఉండటం అనేది జరుగుతుంది. ఆ పక్షులను చూసి వాల్మీకి మహర్షి చాలా సంబరపడతాడు. అలా ఆనందిస్తున్నటువంటి సందర్భం లోపలనే దగ్గరలో ఉన్నటువంటి వేటగాడు ఆ పక్షులలో ఒక పక్షిని తన బాణంతో ఆ పక్షులలో ఒక పక్షిని చంపేటువంటి ప్రయత్నం చేస్తాడు. సో ఆ వేటగాడేసినటువంటి బాణానికి ఆ పక్షులలో ఒక పక్షి ఆ బాణం దెబ్బకు కింద పడిపోవటం అనేది జరుగుతుంది. అలా కింద పడిపోయిన తర్వాత నదిలో నుంచి వెంబడే పరుగు పరుగున ఆ పక్షి చనిపోయినటువంటి ప్రాంతానికి వెళ్తాడు నారద మహర్షి, వాల్మీకి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాల్మీకి ఆ పక్కనే ఇంకొక పక్షి చనిపోయినటువంటి పక్షిని చూస్తూ తీవ్రంగా విలపిస్తుంటుంది. అప్పుడు వాల్మీకి మహర్షి కోపంతో ఆ యొక్క వేటగాడిని మా మానిషాది శ్లోకంతో శపించే ప్రయత్నం చేస్తాడు. అలా శపించిన తర్వాత అక్కడి నుంచి తన శిష్యులను తీసుకుని తన ఆశ్రమానికి బయలుదేరుతాడు. బయలుదేరేటువంటి క్రమం లోపల నారద మహర్షికి సారీ వాల్మీకి మహర్షికి తాను శపించినటువంటి శ్లోకము మరియు ఆ చనిపోయినటువంటి పక్షికి సంబంధించిన సన్నివేశాలు తన మదిలో మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంటాయి. రాత్రి సమయంలో పడుకున్నా సరే ఆ విషయమే మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంటుంది. రాత్రి పడుకొని తెల్లవారుజామున లేచిన తర్వాత ఉదయం ఉదయం సమయం లోపల ఆకాశం నుంచి బ్రహ్మదేవుడు ఆ యొక్క నా ఆ యొక్క వాల్మీకి మహర్షి ఆశ్రమానికి రావటం అనేది జరుగుతుంది. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వచ్చిన తర్వాత బ్రహ్మదేవుణ్ణి తన యొక్క ఇంటి లోపలికి ఆహ్వానించి తన ఇంట్లో ఉన్నటువంటి పీటపై కూర్చోబెట్టి పంచభక్ష పరమాన్నాలను వడ్డించడం అనేది చేస్తాడు వాల్మీకి మహర్షి. కానీ వాల్మీకి మనసు లోపల తాను చేసినటువంటి ఆ యొక్క పని గురించి మరియు ఆ వేటగాన్ని శపించినటువంటి శ్లోకం గురించి ఆలోచిస్తుంటే బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి చెప్తాడు, ఓ వాల్మీకి మహర్షి, నువ్వు చేసినది తప్పు కాదు, నువ్వు చేసినది సరైనదే. నువ్వు చేసినటువంటి ఆ యొక్క పనిని మర్చిపోవాలంటే నువ్వు వెంబడే నారద మహర్షి చెప్పినటువంటి రామాయణాన్ని రాయడం ప్రారంభించు అని బ్రహ్మదేవుడు అక్కడ ఉండేటువంటి వాల్మీకి మహర్షికి చెప్పడం జరుగుతుంది. అలా బ్రహ్మ యొక్క అనుగ్రహంతో వాల్మీకి రామాయణం రాయడానికి పూనుకోవటం అనేది జరుగుతుంది. ఇది రామాయణం రాయటానికి దారితీసినటువంటి పరిస్థితులుగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you everyone.